సాగునీటి మాట దేవుడెరుగు, తాగునీటికే కటకట. రోజు రోజుకు అడుగంటిపోతున్న భూగర్భ జలమట్టాలతో నగర జీవనం నరకప్రాయంగా మారుతోంది. గతంలో ఎన్నడూ లేనంతగా నీటి కొరత ఏర్పడడంతో కాలనీ వాసులకు నీటి బాధలు తప్పడం లేదు. వర్షాకాలంలో పడే సగటు వర్షపాతంతోనే ఏడాదంతా గడిపేయొచ్చని నిరూపిస్తోంది ఇక్రిసాట్ విశ్రాంత పరిశోధకుడు డాక్టర్ ఓంప్రకాష్ రూపెల్లా నివాసం. బోరుబావి కూడా లేకుండా వర్షపు నీటితోనే కొరత అన్నదే లేకుండా ఆదర్శంగా జీవిస్తోంది ఆయన కుటుంబం.
బిందెడు నీళ్ల కోసం ముష్టిఘాతాలకు దిగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో డాక్టర్ ఓం ప్రకాష్ రూపేల నివాసం ఆదర్శంగా నిలుస్తుంది. వర్షాకాలంలో పడేటువంటి వర్షపు నీటిని చుక్క చుక్క ఒడిసి పట్టుకొని ఏడాది పాటు ఆ నీటినే వినియోగించుకుంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
అసలే కాంక్రీట్ నగరం. ఆపై నీరు, గాలి, ఆహారం అన్నీ కాలుష్యపూరితంగా మారాయి. పారిశ్రామికీకరణ, పట్టణీకరణ మూలంగా నగర జీవనం దుర్భరంగా తయారైంది. అలాంటి భయం లేకుండా నగరంలోనే ప్రకృతితో జతకట్టాలనుకున్నారు డాక్టర్ రూపెల్లా దంపతులు. వృత్తిరీత్యా వ్యవసాయ పరిశోధకుడైన రూపెల్లా ఇంటిని వనంగా మార్చారు. కొద్దిపాటి స్థలంలోనే ప్రకృతి సిద్ధ జీవనానికి అవసరమైన ఏర్పాట్లు చేసుకున్నారు. అది కొద్దిపాటి ఖర్చుతో సమకూర్చుకున్నారు. ఈ ఇల్లు ప్రత్యేకమని చెప్పడానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. వర్షాకాలంలో ఈ ఇంటి నుంచి ఒక్క బొట్టు నీరు కూడా వృధా పోదు. చెమటలు కక్కించే మండు వేసవిలో బయటి వాతావరణం కంటే ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. శీతాకాలంలో బయటి కంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. మహానగరం అయితేనేం ప్రకృతితో సహజీవనం చెయ్యాలనుకున్న రూపెల్లా అందుకు తగ్గట్లుగా ఇంటిని నిర్మించుకున్నారు. కాంక్రీట్ జింగిలో పచ్చతోరణం కట్టినట్లు ఉంటుంది ఆ నివాసం. ఇంటినే ప్రకృతి ప్రయోగశాలగా మార్చుకుని అన్ని అవసరాలకు ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్ ఈసీఐఎల్కు సమీపంలోని సాకేత్లో నిర్మించిన ఆ ఇంటి నిర్మాణ శైలిని చూసిన వారిని ఇట్టే ఆకర్షిస్తోంది. మూడు వందల గజాల స్థలంలో సగం ఇల్లు నిర్మించుకుని మిగతాది మొక్కల పెంపకానికి వదిలేశారు. ఇంటి నుంచి చుక్క నీరు కూడా వృధా పోకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
యూజ్ చేసింది వాటర్ కూడా ఇట్లా ఒక్క చుక్క బయట వెళ్ళకూడదు. ఖాళీ టాయిలెట్స్ వాటరే డ్రైనేజ్లో పోతుంది. కానీ వాషింగ్, బట్టలు, గిన్నెలు, స్నానాలు అన్నిటికీ ఈ వాటర్ మనం మళ్ళీ ఒక ఛానల్ నుండి అది ఫిల్టరేషన్ అవుతుంది. టూ త్రీ స్టెప్స్ ఉన్నాయి దానికి. అది మళ్ళీ మనం ఒక ట్యాంక్లో అది జమ చేస్తాం. ఆ ట్యాంక్ వాటర్ మళ్ళీ ఒక పైన ట్యాంక్లో మోటార్ చేస్తాం. ఆ ట్యాంక్ వాటర్ మళ్ళీ నల్లతోటి ఫుల్ ఇంట్లో అన్ని చెట్లకి ఆ వాటర్ మనం యూస్ చేస్తాం.
ప్రకృతితో సహజీవనం చేయాలి, ప్రకృతితో కలిసి జీవించాలనేటువంటి డాక్టర్ రూపేల ఆశయం ఆయన నివాసం ప్రత్యక్ష ఉదాహరణ. ఆయన నివాసంలో ప్రతి చుక్క నీటిని తిరిగి వినియోగించుకుంటూ అతి తక్కువ స్థలంలోనే ఒక పెద్ద గార్డెనింగ్ ఏర్పాటు చేయడంతో పాటు అన్ని రకాల పళ్ళ చెట్లు కానీ, అదేవిధంగా పుష్పాలు ఉండేటువంటి చెట్లు కానీ, అన్ని రకాల మొక్కలు ఇక్కడ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి.
బోరుబావి కోసం నగరంలో మూడు వందల నుంచి వెయ్యి అడుగులకు గాని నీరు పడదు. రూపెల్లా కుటుంబం మాత్రం బోరుబావి మాటెత్తకుండా చుక్క నీరు కొనుగోలు చేయకుండా ఏడాదంతా గడుపుతోంది. అందుకు వారు ఎంచుకున్న మార్గం వాననీటి సంరక్షణ. వంటగది కిందే భారీ సంపు ఏర్పాటు చేసుకున్నారు. ఇంటి పైభాగం నుంచి పైపులైన్లను అనుసంధానం చేశారు. సాధారణ వర్షపాతానికే ఇంటి పైభాగంలో కురిసిన వానకు సంపు పూర్తిగా నిండుతోంది. దాదాపు డెబ్బై వేల లీటర్ల సామర్థ్యమున్న ట్యాంకు నీరు వారికి ఏడాదంతా సరిపోతుంది. వంటగదిలో, స్నానపు గదిలో వినియోగించిన నీటిని వృధా చేయరు. ఇందుకోసం నీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నాలుగు విడతలుగా ఎలాంటి నియంత్రణ పరికరాలు అవసరం లేకుండా మురుగునీరు శుభ్రమవుతోంది. ఆ నీటిని ఇంటి ఆవరణలో మొక్కలు, చెట్ల పెంపకానికి ఉపయోగిస్తున్నారు.
విలేజెస్లో ఎప్పుడు వాటర్ లేదు, అప్పుడు ఎంత దూరం వెళ్ళి ఆడవాళ్ళు వాటర్ పట్టుకెళ్ళి వస్తారు. కానీ అది మనకి వాళ్ళ దుఃఖం తెలియదు. ఎందుకు మనం ఎలానో నల్లలో వాటర్ వస్తున్నాయి కదా, ఎలానో మనం వాడుకోవచ్చు. కానీ ఎట్లా కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం వాటర్ వాడుకోవాలని ఆ ఆలోచన రాగానే ఐడియాస్ వచ్చేస్తాయి. రూపేలా సార్కి ఆ ఐడియాస్ ముందటి నుండి ఉండే. మన ఇంట్లో వాటర్ రీసైక్లింగ్ ఉంది, రెయిన్ వాటర్ హార్వెస్ట్ ఉంది, ఇంకా ఇంకుడు గుంత కూడా ఉంది.
That if we have rainwater harvesting pit in every house, right? What we have in Doctor Rupela's house, we can see here. Similarly, we have in few houses like this. But if hundred percent of the houses have got this particular rainwater harvesting pit, then surely this particular problem will be solved, and obviously the water level will rise.
ఇంట్లో వెలువడే చెత్తను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డంపులో మూడు నెలలు మగ్గపెట్టి సేంద్రియ ఎరువు తయారు చేస్తున్నారు. దాన్ని ఇంట్లోని మొక్కలకు ఉపయోగిస్తున్నారు.
రోజు రోజుకు అడగంటిపోతున్నటువంటి భూగర్భ జలాలను కాపాడుకునేందుకు ఇంకుడు గుంతలే శరణ్యం అంటున్నారు డాక్టర్ రూపేలా. ఆయన భౌతికంగా ప్రస్తుతం లేకపోయినప్పటికీ ఆయన ఆచరణలో చూపించినటువంటి, ఆయన నివాసంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఇంకుడు గుంతలు కానీ, అదేవిధంగా నీటి సంరక్షణ చర్యలు కానీ మనకు ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తాయి. భవిష్యత్తులో మంచినీటి కొరతను అధిగమించేందుకు ఆయన రూపొందించినటువంటి విధానాలే ఆదర్శంగా నిలవనున్నాయి. కెమెరామెన్ సురేష్తో రఘుపతి, ETV న్యూస్, హైదరాబాద్.